ప్రియాంక మోహన్ ఈమె పేరు చెప్తే ఎక్కువగా తెలుగు వారికి తెలియదు. కానీ నానిగా హీరోగా వచ్చిన సినిమా గ్యాంగ్ లీడర్ సినిమాలో హీరోయిన్ అంటే అందరికీ గుర్తుకు వస్తుంది. చెన్నైలో పుట్టి పెరిగిన ప్రియాంక మోహన్ అసలు పేరు ప్రియాంక అరుల్ మోహన్. మొదట కన్నడ సినిమా ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైంది. ఆ తర్వాత తమిళ, తెలుగు సినిమాల్లో నటించింది. అలా మొదటిసారి తెలుగులో నాని హీరోగా చేసిన గ్యాంగ్ లీడర్ సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత శర్వానంద్ హీరోగా చేసిన శ్రీకారం సినిమాలో హీరోయిన్ గా చేసింది. ఇక త్వరలోనే ఈమె పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా వస్తున్న ఓజీ సినిమాలో, అలాగే గుర్తుందా శనివారం సినిమాతో నానితో మరొకసారి సినిమా ముందుకి రానుంది. అలాగే తెలుగులో శివ కార్తికేయన్తో డాన్ డాక్టర్ వంటి సినిమాల్లో కూడా నటించింది. ఇక సినిమాల మీద ఉన్న ఆసక్తితో ప్రియాంక మోహన్ ఇండస్ట్రీలో ఎలాగైనా ఎంట్రీ ఇవ్వాలని అనుకుందట. అయితే ఈమె కుటుంబ సభ్యులు ఆర్థిక పరిస్థితి అంత బాగా లేకపోవడంతో డబ్బుల కోసం ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన సమయంలో కొన్ని చీప్ ప్రకటనలో నటించాల్సి వచ్చిందట. అలాంటి చీప్ యాడ్స్ లో నటించేప్పుడు చాలా తక్కువ రెమ్యునరేషన్ ఇచ్చేవారట. ఆ డబ్బు నా అవసరాలకి, నా కుటుంబ అవసరాలకు కూడా అంతగా సరిపోదని, నేను ఆ సమయంలో సంపాదించిన డబ్బు మా కుటుంబానికి ఉన్న అప్పులకు వడ్డీ కట్టడానికి కూడా సరిపోదంటూ ప్రియాంక మోహన్ గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వచ్చింది. అయితే ప్రస్తుతం ప్రియాంక మోహన్ కి హీరోయిన్ గా మంచి గుర్తింపు లభించిందని తెలుస్తుంది. ప్రస్తుతం ఈమె ఒక్కో సినిమాకి రెండు నుంచి మూడు కోట్ల వరకు డిమాండ్ చేస్తుందని తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతూ ఉంది. దాంతో తను చేసిన యాడ్స్ గురించి సోషల్ మీడియా వేదికగా వెతుకుతూ ఉన్నారు. అందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.